అందరికీ నమస్కారం. వేగ న్యూస్ నేటి ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో తొలి తిరుపతిగా ప్రఖ్యాతిగాంచిన సుప్రసిద్ధ వైష్ణవ క్షేత్రంలో స్వయంభూ శ్రీ శృంగార వల్లభ స్వామివారు సంపూర్ణ చందన లేపన విగ్రహ స్వరూపంలో భక్తులకు దర్శనమిచ్చారు.
Snow Music Studio.
కార్తీక శనివార పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు పురుషోత్తమాచార్యులు, నారాయణాచార్యులు స్వామివారికి ఈ ప్రత్యేక అలంకారం చేశారు.
Snow Music Studio.
ఈ సందర్భంగా స్వామివారి దర్శనానికి పోటెత్తిన వేలాది మంది భక్తులకు తగిన ఏర్పాట్లను పూర్తి చేశారు దేవస్థానం ఈవో వడ్డీ శ్రీనివాసరావు.
Snow Music Studio.
ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారిని ప్రభుత్వ విప్ యనమల దివ్యా గోపి దంపతులు దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించి తరించారు. వీరికి దేవస్థానం chairman I V Rohit, E O Veerla Subbarao, లోవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ విశ్వనాథరాజ్ స్వాగతం పలికారు.
Snow Music Studio.
ఇటీవల జరిగిన సోమవారం రోడ్డు ప్రమాదం నేపథ్యంలో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో A R additional S P Srinivasarao, Jaggampeta C I Y R K Srinivas, highway mobile సిబ్బంది ఎన్హెచ్ సిక్స్టీన్ పై సోమవారం గ్రామం నుండి మురారి గ్రామం శివారు వరకు ఇరవై ఏడు కిలోమీటర్ల బ్లాక్ స్పాట్స్ రోడ్డుపై ప్రమాదాల నివారణ చర్యలకు తీసుకోవాల్సిన జాగ్రత్తా చర్యల కోసం పరిశీలించారు.
Snow Music Studio. Snow Music Studio.
కాకినాడ జిల్లా పిఠాపురంలోని స్థానిక ఆర్ఆర్బీహెచ్ఎస్ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజిన్ అంశంపై అవగాహన కార్యక్రమం కళాశాల ప్రిన్సిపల్ వి కేశవరావు ఆధ్వర్యంలో నిర్వహించారు.
Snow Music Studio.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం Kandarada గ్రామంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా పిఠాపురం భాజపా ఇన్ఛార్జ్ గండి కొండలరావు ఆధ్వర్యంలో విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు.
Snow Music Studio. Snow Music Studio.
Kakinada జిల్లా జగ్గంపేట టీటీడీ పరకామణి కేసులో ప్రధాన కంప్లైంట్దారుడు విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ దేవస్థానం పాలక మండలి సభ్యులు Jyothula Nehru ఆరోపించారు.
Snow Music Studio.
స్థానిక క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జ్యోతుల నెహ్రూ ఈ ఆరోపణలు చేశారు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.
Snow Music Studio.